Hello, welcome back to Chinni Village Food and Vlogs. అయితే ఈరోజు వచ్చేసి మన రెసిపీ చికెన్ కర్రీ. స్పైసీగా చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈరోజు చూసేద్దాం. అయితే స్టవ్ పైన ఓ చిన్న కడాయి అయితే పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకున్నాను. ఆ తర్వాత ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఓ మీడియం సైజు ఉల్లిగడ్డ తీసుకొని కట్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలా ఆనియన్ వేసుకున్న తర్వాత 2-3 పచ్చిమిర్చి అయితే సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. మంట కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆ రెండింటిని బాగా కలిపేసుకుందాం. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అయితే బాగా వేగిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు అయితే తీసుకుంటున్నాను. కరివేపాకు అయితే పచ్చి తీసుకుంటున్నాను. నాన్ వెజ్లోకి ఏదైనా సరే పచ్చివి తీసుకుంటేనే కొంచెం ఫ్లేవర్కు టేస్ట్ మనకు చాలా బాగుంటుంది. అందుకని నేను పచ్చి కరివేపాకు అయితే తీసుకున్నాను. కరివేపాకు కూడా కొంచెం వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నాన్ వెజ్లోకి తీసుకునేటప్పుడు అప్పుడప్పుడే దంచి తీసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకని నేను అలా తీసుకున్నాను. సో ఫైనల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అది పచ్చివాసన పోయేంత వరకు అలా బాగా కలిపేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కొంచెం ఆనియన్ అనేది మాడిపోతుంది. సో అందుకని కొంచెం మంటను హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా మంటను అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలి. అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత కొంచెం చిన్న మీడియం సైజ్ టమాటా అయితే యాడ్ చేస్తున్నాను. టమాటా యాడ్ చేసిన తర్వాత అలా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత తొందరగానే టమాటా ఉడికిపోతుంది కాబట్టి అలా ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత చికెన్ అయితే వేసుకుంటున్నాను. నేను ఈరోజు చికెన్ కర్రీ ఎందుకు చేస్తున్నానంటే మన సబ్స్క్రైబర్లోనే ఒకరు అడిగారు అన్నట్టుగా, స్పైసీగా మీ స్టైల్లో స్పైసీగా చికెన్ కర్రీ ఎలా చేస్తారో ఒక వీడియో చేయండి అనేసి. అందుకని నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా ఫైన్గా చికెన్ అంతా కలిపేసుకున్న తర్వాత ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ ఒక స్పూన్ వేసుకున్న తర్వాత ఇంకొంచెం పడుతుంది అనిపించింది, అందుకని ఆ స్పూన్ అయితే మళ్ళీ సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. మీకు మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. అయితే ఇట్లా సాల్ట్ అయితే యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం కలిపేసుకోండి. బాగా చికెన్ పట్టేంత వరకు అలా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకున్న తర్వాత ఖచ్చితంగా చికెన్లోంచి వాటర్ అయితే బయటకు వచ్చేస్తుంది. అలా బాగా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత ఇలా మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ దాకా అట్లా వదిలేయండి. మనం చికెన్ చేసుకునేటప్పుడు వాటర్ అయితే పెద్దగా అవసరం ఉండదు. సో ఎందుకంటే చికెన్లోకి మనం సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఇలా వాటర్ అంతా పైకి వచ్చేస్తుంది అన్నట్టుగా. అయితే కొంచెం మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటాం కాబట్టి కొంచెం అడుగంటకుండా కొంచెం కలుపుకుంటూ మంటనైతే అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలి, చికెన్ బాగా మాడిపోకుండా.
ఇలా చికెన్ని బాగా కలిపేసుకున్న తర్వాత ఆ వాటర్ అంతా కొంచెం పీల్చుకునేంత వరకు అలా మంటను కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని అలా కలిపేసుకోండి. తర్వాత ఫైనల్గా కొంచెం కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. కారం కొంచెం స్పైసీగా తింటాం, సో అందుకని 2 స్పూన్లు అయితే కారం యాడ్ చేస్తున్నాను. స్పైసీగా తినని వాళ్ళు ఉంటారు కాబట్టి సో మీ టేస్ట్కి తగ్గట్టు మీరైతే కారం అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోండి. సో ఫైనల్గా వచ్చేసి కొంచెం హాఫ్ స్పూన్ అయితే పసుపు యాడ్ చేసుకున్నాను. ఈ రెండింటిని బాగా చికెన్కి పట్టేటట్టుగా అలా కలిపేసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఇలా కలుపుకోండి, ఎందుకంటే కారం వేసిన తర్వాత కింద అడుగంటుతుంది. సో అందుకని కొంచెం ఫైన్గా కలిపేసుకోండి, అదంతా చికెన్కి పట్టేటట్టుగా. చికెన్కి బాగా కారం పసుపు పట్టేంత వరకు అలా కలిపేసుకున్న తర్వాత ఫైనల్గా వచ్చేసి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అలా వదిలేయండి. వదిలేసిన తర్వాత ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది అన్నట్టుగా కొంచెం మంటను అడ్జస్ట్ చేసుకుంటూ అలా కలుపుకుంటూ ఉండండి, లేకపోతే చికెన్ కింద అడుగంటుతుంది. సో అందుకని బాగా కలుపుకోండి. ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత ఒక కప్పు పెరుగు అయితే తీసుకుంటున్నాను. పెరుగు వేసుకున్న తర్వాత చికెన్కి బాగా పట్టేటట్టుగా కొంచెం ఫైన్గా అయితే కలిపేసుకోండి. మొత్తం చికెన్ అంతా కలిసేటట్టుగా కలుపుకోండి. అయితే చికెన్లో నేను పెరుగు ఎందుకు తీసుకుంటున్నానంటే కొంచెం చిక్కటి గ్రేవీ వస్తుంది, అందుకని నేను పెరుగు అయితే తీసుకున్నాను. అలా పెరుగు యాడ్ చేసిన తర్వాత ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది అన్నట్టు మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టొద్దు. మంటను మీడియం ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా ఉడికించుకోండి. అయితే ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది అన్నట్టు ఫైనల్గా ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేస్తున్న టైంలో కొంచెం ఒకసారి కలుపుకొని వదిలేసేయండి. పెరుగు యాడ్ చేసుకున్న తర్వాత ఇలా ఫైనల్గా అయితే మంటను మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోండి. ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత కొంచెం ధనియాల పౌడర్ అలాగే గరం మసాలా అయితే తీసుకున్నాను. వీటి రెండింటిని బాగా చికెన్లో కలిసేటట్టుగా మొత్తం కలిసేటట్టుగా అయితే కలుపుకోండి. ధనియా పౌడర్ గరం మసాలా వేసుకున్న తర్వాత ఇలా బాగా అయితే కలిపేసుకోండి. ఎందుకంటే చికెన్ బాగా ఉడికిపోయిన తర్వాత మాత్రమే ఫైనల్గా ఇంకో 2 నిమిషాలు అలా దించేసుకుంటాం అన్న టైంలో గరం మసాలా ధనియా పౌడర్ అయితే యాడ్ చేసుకొని అలా కలిపేసుకోండి. ఓ 2 నిమిషాలు అలా హై ఫ్లేమ్లో పెట్టి కొంచెం ఉడికించుకోండి. ఫైనల్గా మన చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. అయితే సో ఇంకా ఫైనల్గా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కొత్తిమీర అయితే యాడ్ చేసుకుంటున్నాను. కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నాను. కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫైనల్గా అలా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత ఫైనల్గా అయితే మనకు చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది స్పైసీ స్పైసీగా. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you.